పేద ప్రజలకు అండగా ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆదుకుంటూ ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న ప్రభుత్వ కాంగ్రెస్ ప్రభుత్వమని టీసీసీసీ డెలిగేట్ సుజిత్ రావు అన్నారు. ఈ మేరకు ముఖ్యమంత్రి సహాయ నిధికి సంబంధించిన ఎనిమిది లక్షల పదహైదు వేల గల చెక్కులను శుక్రవారం వారి నివాసంలో లబ్ధిదారులకు అందజేశారు. ప్రజాభివృద్ధి, సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ లక్ష్యమని, ముఖ్యమంత్రి సహాయ నిధి పేద ప్రజలకు అండగా నిలుస్తుందని, ముఖ్యమంత్రి సహాయ నిధితో ప్రభుత్వం ప్రజలను ఆదుకుంటుందని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి సహాయ నిధి, సీఎం సహాయ నిధి ద్వారా అందజేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మెట్పల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కూన గోవర్ధన్, నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ ఉప అధ్యక్షుడు కోడిమాల్య దీపక్ రాజ్, మల్లాపూర్ మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు నిమ్మల రాజు, ఇబ్రహీంపట్నం మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు నల్లూరి సాగర్, మాజీ ఉప సర్పంచ్ ఎన్ఎన్ల రాములు, కల్లెడ గంగాధర్, ఎండి జాఫర్, పొన్నం భూమానందం, భైండ్ల శ్రీకాంత్, బద్దం అంజిరెడ్డి, ఏలేటి వినోద్, పిట్టల వెంకటేష్, పరశురాం, మొగిలి రాజేందర్, సీఎం సహాయ నిధి లబ్ధిదారులు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.